అదేవిధంగా మన ఉపాధ్యాయుడు నేషనల్ అవార్డు శ్రీనివాస్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తాం. శ్రీ మన డిఎస్ఓ వినీల్ గారు కూడా వేదిక.
నేను డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ని కృష్ణా జిల్లాకి. ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రాం చాలా వినూత్నంగా ఉన్నది. ఇది ఆప్కాస్ట్ ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేశారు. ఇది కాకినాడ జిల్లాలో జరిగింది. ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత మా జిల్లాలో కూడా మేము చేయాలని చెప్పి సంకల్పించుకున్నాము. ఎందుకంటే ఈరోజు విద్యారంగంలో చాలా సంస్కరణలు వస్తున్నాయి. దానికి అనుగుణంగా టీచర్లని ఐసిటీ మీద మళ్లించాలంటే కొంత టెక్నాలజీ జోడించాలి. ఆ టెక్నాలజీని జోడించాలంటే మనకి అనుభవమైనటువంటి ప్రొఫెసర్లు కానీ లేదా వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి టీచర్లు కానీ ఉన్నట్లయితే ఇంకా విద్యారంగంలో వచ్చిన కొత్త మార్పులకు అనుగుణంగా టీచర్ని కూడా తయారు చేయాలి. దానికి అనుగుణంగా విద్యార్థులను కూడా తయారు చేయాలంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని జరగాలి. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చాలా బాగుంది. వచ్చిన టీచర్లు అందరూ కూడా చాలా అంటే వాళ్ళని చూసిన తర్వాత ఈ టెక్నాలజీని ఇంతగా ఉపయోగించవచ్చు అని చెప్పేసి వాళ్ళు వెలిబుచ్చడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చాలా బాగుందని చెప్పేసి అందులో ఈ ప్రోగ్రామ్ చూడటం కోసం యాక్చువల్గా ఎస్పెషల్లీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరు డీసీలు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్లో రావడం జరిగింది. మేము చూసిన తర్వాత చాలా ఇన్స్పైర్ అయ్యాము. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చాలా బాగుందని చెప్పి ముక్తకంఠంతో నేను తెలియజేస్తాను.
కాకినాడ జిల్లాలో ఒకరోజు రాష్ట్ర స్థాయి బోధనలో నూతన పోకడలు అలాగే ఆవిష్కరణలపైన ఏపీ కాస్ట్ మరియు కాకినాడ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో జేఎన్టీయూకే కాకినాడలో ఒకరోజు కార్యక్రమాన్ని భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులకి అలాగే మా జీవశాస్త్ర ఉపాధ్యాయులకి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి ఇంత చక్కగా మా జిల్లా సమన్వయకర్త కేస శ్రీనివాస్ గారు ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. మరి ఈరోజు 5 అంశాల్లో టీచర్స్కి వివిధ డాక్టరేట్స్ అయిన లెక్చరర్స్ ద్వారా వాళ్ళకి శిక్షణ ఇప్పించడం జరిగింది. మంచి విషయాలు, ఈ మంచి విషయాలు అనే ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద అలాగే సైబర్ సెక్యూరిటీ మీద టీచర్స్కి అవేర్నెస్ కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడ చాలా ఉపయోగకరంగా ఉందని టీచర్లు అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు. Thank you.
Kakinada ఆధ్వర్యంలో one day state level orientation ప్రోగ్రామ్ని కాకినాడ జేఎన్టీయూ అల్యూమినియం హాల్లో నిర్వహించడం జరిగింది. దీంట్లో సుమారుగా స్టేట్లో వివిధ జిల్లాల నుంచి, అదేవిధంగా ఎక్కువగా కాకినాడ జిల్లా నుంచి 335 మంది ఉపాధ్యాయులు హాజరు కావడం జరిగింది. చాలా చక్కగా new trends and innovations in science and technology, అంటే సైన్స్ బోధనలో నూతన పోకడలు మరియు ఆవిష్కరణలు అనే విషయం మీద వీరందరికీ కూడా జేఎన్టీయూ జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ ఇన్స్టిట్యూట్లో ఉండేటువంటి ప్రొఫెసర్స్, అదేవిధంగా పిఆర్జీ, అదేవిధంగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ రామచంద్రాపురంలో ఉండేటువంటి లెక్చరర్స్ కూడా వీరికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా 5 అంశాల కింద డివైడ్ చేసుకుని, అంటే ఫ్యూచర్లో సైన్స్ టీచింగ్లో ఎటువంటి మెలకువలు ఉండాలి, ఎటువంటి టెక్నాలజీ ఉపయోగించాలనే దాని గురించి, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, అన్నిటి గురించి ఈ విధంగా ఈ వన్ డే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉపకులపతి అయినటువంటి ప్రొఫెసర్ KVSG Muralikrishna గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి సభ్య కార్యదర్శి BVA Krishnamurthy గారు, మన జిల్లా విద్యాశాఖ పిల్లి రమేష్ గారు, అదేవిధంగా జిల్లా సైన్స్ అధికారి ఎం శ్రీనివాస్ సునీల్ గారు, అదేవిధంగా మా జిల్లా జాతీయ బాల సైన్స్ జిల్లా సమన్వయకర్త అయినటువంటి వైజాగ్ జిల్లా సమన్వయకర్త రాజారావు గారు, అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లా సమన్వయకర్త శ్రీనివాస్ గారు, అదేవిధంగా గుంటూరు జిల్లా సమన్వయకర్త, పల్నాడు జిల్లా సమన్వయకర్త, అదే కృష్ణా జిల్లా సమన్వయకర్త ఎం శ్రీనివాసరావు గారు, ఇంకా మిగిలిన అన్ని జిల్లాల నుంచి కూడా హాజరవడం జరిగింది. ఈ ఈ ఈ ట్రైనింగ్ చాలా ఉపయోగకరంగా ఉపాధ్యాయులకి, ముఖ్యంగా భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు, అదేవిధంగా జీవశాస్త్ర ఉపాధ్యాయులు ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సభ్య కార్యదర్శి అయినటువంటి శ్రీ BVA Krishnamurthy గారు ఏర్పాటు చేయడం జరిగింది.